ప్రపంచ పోలీస్, ప్రపంచ పెట్టుబడిదారులకు ప్రతినిధి అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అమెరికా దేశంలో ఫిలడెల్ఫియాలో ఏదైతే ఉందో సెప్టెంబర్ 11వ తారీఖు నాడు డొనాల్డ్ ట్రంప్ అదేవిధంగా కమలా హారిస్ మధ్య డిబేట్ జరిగింది. ఆ డిబేట్కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి కమలా హారిస్ పై చేయి సాధించినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో అమెరికా ఎన్నికలకు సంబంధించి ప్రపంచమంతా చూస్తుంది, భారతదేశం కూడా అందులో భాగమే. కానీ ప్రత్యేకంగా ఈ ఎన్నికలకు సంబంధించి ప్రత్యేకంగా చూడడానికి కారణం ఏమిటని చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు కమలా హారిస్ భారతీయ సంతతి మూలాలు ఉన్నటువంటి ఆడబిడ్డ, మన అక్క ప్రపంచ పెద్దక్క కాబోతుందని ఆశిద్దాం. మరి పురుషాధిక్యత సమాజంలో ఉన్నటువంటి పెట్టుబడిదారీ దేశమైనటువంటి అమెరికా మరి మహిళలకి ప్రాధాన్యత ఇస్తుందా? ఇంకోవైపు అతడు మహేష్ బాబు సినిమాలో, అతడు అనేది మహేష్ బాబు సినిమా తెలుగు టాలీవుడ్లో, అందులో వాళ్ళ మీద వాళ్ళ హత్యా ప్రయత్నం చేసుకుంటూ మనిషి చావకూడదు కానీ గాయపడాలి, ఆ విధంగా ప్రజల సానుభూతితో గెలవాలంటే చెప్పేసి ఇప్పటికే 2 మర్డర్ అటెంప్ట్లు జరుగుతూ సినిమా రాజకీయాలు తెరలేపాడు, కొత్త ఇది తెరలేపోయినటువంటి పరిస్థితిని డొనాల్డ్ ట్రంప్లో చూస్తూ ఉన్నాం. సో అతివాద, మితవాద, ఇతర మధ్యవాద రాజకీయాలు అమెరికా కొత్త ఏం కాదు. సో ఈ లేటెస్ట్ ట్రెండ్ని మా తెలుగు ప్రేక్షకులందరికీ, తెలుగు ప్రేక్షకులని నేను తెలుగు ప్రజలందరికీ ఈ అతడు కాల్పులు జరగాలి, నాయకుడు చనిపోకూడదు, గాయాలు కావాలి, ప్రజల సానుభూతి పెరగాలి, ఈ ట్రెండ్స్ నడుస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అమెరికా వెళ్ళినప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆప్కి బార్ ట్రంప్ సర్కార్ అంటూ బహిరంగంగా నినదించినటువంటి సందర్భాన్ని మనం చూస్తాను. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇతర దేశాల ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు వేలు పెట్టుకుని ఉంటేనే మంచిది. ఎందుకంటే మనం ఒక పార్లమెంట్ ఒక అధ్యక్షుని మధ్య ఎన్నికల్లో ఒక అధ్యక్షుని మా ఎన్నికల అభ్యర్థిని మనం కంటెస్టెడ్ అభ్యర్థిని మనం మద్దతు ఇచ్చినప్పుడు ప్రత్యర్థి గెలిస్తే అది దేశ దౌత్య సంబంధాలు, విదేశాంగ విధానానికి సంబంధించి ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి దాని మీద ఆచితూచి వ్యవహరించి ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. సో అమెరికాకి మోడీ వెళ్ళినప్పుడు ఎన్నికల హడావుడి లేదు, కమలా హారిస్ అప్పటికి అభ్యర్థి కాదు, అప్పుడు జోన్ బైడెన్ ఉన్నాడు. సో దాన్ని భారతీయ మీడియా అయితే సో ఏదో డొనాల్డ్ ట్రంప్కు నరేంద్ర మోడీయో లేకపోతే బీజేపీ పార్టీ మారుతున్నట్టుగా కొన్ని పత్రికలు రాస్తూ ఉన్నాయి, కొంత మీడియా చెప్తా ఉంది. సో కొన్ని ఇంగ్లీష్ పేపర్లు కూడా ఆ పద్ధతిలోనే ప్రస్తావిస్తూ ఉన్నాయి. సో ఇదేమంత కరెక్ట్ కదా. ఆనాడు డొనాల్డ్ ట్రంప్ ఏదైతే ఉన్నాడో, Donald Trump versus Joe Biden పార్టీలు, డెమోక్రటిక్ పార్టీ రిపబ్లికన్ పార్టీల మధ్య ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ కూడా అబార్షన్ చట్టానికి సంబంధించి చేయించుకునే అవకాశం ఉండాలని చెప్తే డొనాల్డ్ ట్రంప్ 9 నెలల కూడా అబార్షన్ చేస్తారని కొంత చైల్డిష్నెస్ డిస్కషన్ అయితే మనం చూసాం. ఇజ్రాయెల్ అంశానికి సంబంధించి కూడా యుద్ధం చేస్తామనంటే చూడాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి కమలా హారిస్ ప్రపంచాన్ని మెప్పించే విధంగా మన పెద్దక్క డిస్కస్ చేసినట్టు చూసాం. అదేవిధంగా యుద్ధాలకు సంబంధించి కూడా డొనాల్డ్ ట్రంప్ కమలా హారిస్ మధ్య చర్చ చాలా రసవత్తరంగా సాగింది. ఇంకా విద్య, వైద్యం, ఉపాధి, వివిధ రంగాల మీద చర్చ జరుగుతున్నది. దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల మీద చర్చ జరుగుతుంటుంది. సో ఈ డిబేట్లో ఇక తనతో మళ్ళీ మాట్లాడాల్సిన పని లేదని డొనాల్డ్ ట్రంప్ వెళ్ళిపోవటం. సో కమలా హారిస్ ఎవరైతే ఉన్నారో అక్క పైచేయి సాధించినట్టుగా ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ గత పరిపాలనా కాలంలో మాజీ అధ్యక్షుడిగా పోటీ చేసినటువంటి పరిపాలనా కాలం పనిచేసినటువంటి కాలంలో అతను గతంలో అమెరికన్ ప్రెసిడెంట్గా పనిచేశాడు. ఆ టైంలో జరిగినటువంటి వైఫల్యాన్ని ఎత్తి చూపించడం వల్ల డొనాల్డ్ ట్రంప్ డిఫెన్స్లో పడటం, అమెరికన్ మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రస్తుతం ఎన్నికల్లో ఉండటం, గత వైఫల్యాలను ఎత్తి చూపినప్పుడు వాటికి సమాధానం చెప్పుకోలేక డిఫెన్స్లో పడ్డటువంటి నేపథ్యాన్ని చూడటం. సో ఎవరైనా విధి విధానాలు చెప్పేటప్పుడు దేశాధ్యక్ష పదవికున్నప్పుడు మేమున్నాం, మా విధానాలు మేము ఇట్లా చేసాం, గత వైఫల్యాన్ని సరిదిద్దుకొని ముందుకు పోతామని చెప్పగలిగేటువంటి కెపాసిటీస్ కూడా ఉండాలి. సో వైఫల్యాలకు సంబంధించి హఠాత్ పరిణామంగా డిఫెన్స్లో పడేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా పాలస్తీనా ఏదైతే ఉందో, గాజా యుద్ధం ఏదైతే ఉందో, ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య జరిగే యుద్ధానికి సంబంధించి ఇంకా ఆయిల్ పాలసీ ఒకటి ఉంటుంది. ఆయిల్ పాలసీకి సంబంధించి వాళ్ళే భూగర్భ వనరులకు సంబంధించి అమెరికా ఎక్కడున్నా వెళ్తే ఆయుధాలు అమ్ముకోవటం, యుద్ధాలు చేయించటం, ఆ దేశాల్లో గతంలో బ్రిటిష్ వాడు ఇండియాని లేకపోతే ఆసియా ఖండంలో చాలా దేశాలని ఆక్రమించుకున్నారు. ఫ్రెంచ్ వారు, డచ్ వారు, పోర్చుగీస్ వారు, బ్రిటిష్ వారు, ఇట్లా అనేక మంది అనేక ఆక్రమణలు చేశారు. ప్రజెంట్ లేటెస్ట్ ఏంటంటే ఆ దేశంలో ఆ టెర్రరిస్ట్ ఉండని, తీవ్రవాది ఉండని మాకు బట్టియాలని అక్కడ ఉన్నటువంటి భూగర్భ వనరుల మీద కన్నేసి బడా మల్టీనేషనల్ కంపెనీలకు ధరాదత్తం చేయడానికి అక్కడ ఉన్న స్థానిక ప్రజల్ని జంతువుల కంటే హీనంగా ఖాళీ చేయించి ఆ వనరులను తోగుపోవడానికి వాళ్ళకి అవకాశం ఇచ్చి పాలక ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు, పాలకవర్గాలు, అందులో ఉన్నటువంటి ప్రతినిధులు వాళ్ళ స్వప్రయోజనాల కోసం ప్రకృతిని, పర్యావరణాన్ని విధ్వంసం చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అమెరికా ఇందులో అభ్యర్థులు ఎవరైనా అమెరికాకి సంబంధించి వచ్చినప్పుడు అక్కడ అమెరికాని ఇది మనం ఏమి సపోర్ట్ చేయలేం. వాళ్ళ యుద్ధ పాలసీ, వాళ్ళ విధానాలు, విధి విధానాలు అట్లుంటాయి. పెట్టుబడిదారి సమాజం యొక్క మూలాలు అట్లనే ఉంటాయి. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ వీడియో అమెరికా అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి అటు డెమోక్రాటిక్లు ఇటు రిపబ్లికన్ల మధ్య జరుగుతున్నటువంటి చెప్పొచ్చు. గాజా ఇజ్రాయెల్లో ఇప్పటివరకు 40,000 మంది ప్రాణాలు పోయినాయి. వారిలో అధికులు పిల్లలు, మహిళలు. ఇది స్థితిని ప్రపంచమంతా ఖండించిన నేపథ్యంలో ఐక్యరాజ్య సమితి కూడా ఖండించింది, నాటో దేశాలు కూడా అనేక ఖండించింది, పాశ్చాత్య విశ్వవిద్యాలయాల నిరసన ప్రదర్శన జరిగినాయి ఇట్లా. సో యూదులు సెటిలర్ మరో వెస్ట్ బ్యాంక్లో యూదు సెటిలర్ల ఆక్రమణ పెరుగుతున్నాయి. ఇంత జరుగుతున్న డెమోక్రటిక్ రిపబ్లికన్ పార్టీల వైఖరి కూడా ఏమిటి అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. సో ఇజ్రాయెల్ చేస్తున్నది మారణ హోమం అంటే జెనోసైడ్ కాదనేది వాదించడమే కాక ఇజ్రాయెల్ రెండు పార్టీల ఏకీభావంతో మరిన్ని ఆయుధాలు సరఫరా చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో యుద్ధ పాలసీలో ఆ దేశ ప్రయోజనాల కోసం ఎవరు అధ్యక్షుడు వచ్చినాడు, డెమోక్రటిక్ పార్టీ వచ్చినా ఇటు రిపబ్లికన్ పార్టీ వచ్చినా వాళ్ళ విధి విధానాలు, యుద్ధ విధానాలు పెద్ద తేడా ఉంటుందని మనం చెప్పలేం. సో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ పాలసీకి సంబంధించి భారతదేశంతో ఉన్నటువంటి సంబంధాలు లేకపోతే ఇతర దేశాలు వాళ్ళన్నీ కూడా డబ్బులతో ముడిపడి ఉంటాయి. అటు ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్, లిబియా అధ్యక్షుడు గదాఫీ వరకు నచ్చని వారిని ఎందరెందరినో అంతం చేసినటువంటి నేపథ్యాన్ని మనం చూడవచ్చు. క్యూబా మాజీ అధ్యక్షుడు ఫిడెల్ కాస్ట్రో కొద్ది డజన్ల కొద్ది హత్యా ప్రయత్నం జరిగినటువంటి చరిత్ర అమెరికన్ సిఐఏకి ఉన్నదని చెప్పుకోక తప్పదు. సో ఏది ఏమైనప్పటికీ కూడా వియత్నాం నుంచి ఇరాన్, ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ వరకు ఎన్నోసార్లు దుర్మార్గమైన యుద్ధాలు చేసినటువంటి వాటిలో డెమోక్రటిక్ ప్రభుత్వాలు ఉన్నాయి, రిపబ్లికన్ ప్రభుత్వాలు కూడా రెండు ఉన్నాయి. అటు డెమోక్రటిక్ పార్టీ వచ్చినా రిపబ్లికన్ పార్టీ వచ్చినా కూడా ఏది వచ్చినా కూడా ఉన్నాయి అమెరికా. కాకపోతే ప్రపంచ పోలీసు, ప్రపంచ పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్నికలే అని చెప్పేసి ప్రపంచం అంతా గమనిస్తుంది. జనరల్గా వాళ్ళు వంగున్నారా, నిల్చున్నారా, తుమ్ముతున్నారా, దగ్గుతున్నారా అనేది జనరల్ గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఉంటుంది, బాగా ధనవంతులను చూసినప్పుడు, భూస్వాములను చూసినప్పుడు. సో ఇది కూడా అదే తప్ప ప్రపంచానికి అమెరికా ఎన్నికలు పెద్ద ఇది కాదు. అన్ని దేశాలు జరిగినట్టుగా ఆ దేశాలు కానీ జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 200 దేశాలు సుమారుగా 180 దేశాల పైగా ప్రజాస్వామ్యయుతంగా ఉన్నాయి. సో కమ్యూనిస్ట్ దేశాలు 2-3 ఉన్నట్టుంది, అవి కూడా మా తెలంగాణ అంత ఉన్నట్టు దేశాలు. చైనా కూడా 100కి 70 నుంచి 90% ప్రైవేట్ పెట్టుబడులు ఉన్నాయి. అందుకోసం సోషలిజం అని మనం చెప్పలేం, అది సోషలిజం పోవద్దని కూడా మనం చెప్పలేం. సో ఆ విధంగా పోను కొన్ని టూరిజం మీద, కొన్ని ఏరియా యజమానుల మీద వాళ్ళ పాలసీస్ ప్రకారం వాళ్ళు ముందుకెళ్తూ ఉన్నారు. కొన్ని రాచరిక ప్రభుత్వాలు కూడా ఉన్నాయి, కొన్ని వలస దేశాలుగా ఉన్నాయి, కొన్ని బ్రిటిష్ వాళ్ళు 47 ముందు ఇండియా బ్రిటిష్ వాళ్ళ చేతిలో నుండి చాలా కొన్ని దేశాలు ఇతర వలసల నేపథ్యంగా ఉన్నటువంటి నేపథ్యాన్ని చూస్తాను. సో ఏదేమైనా కూడా ఏదైనా ఎన్నికలకు సంబంధించి, అమెరికన్ ఎన్నికలకు సంబంధించి ప్రపంచం అంతా గమనిస్తుంది అనేది మనం చెప్పుకోక తప్పదు. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.